Telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మహాలక్ష్మి పథకంతో ఆటో కార్మికుల బతుకులు దుర్భరం అయిపోయాయని ఆటో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్ అన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మూడు మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆటో జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త రథయాత్ర చేపట్టారు. ఏప్రిల్ ఇరవై ఐదున మెదక్ జిల్లా నరసాపూర్లో ప్రారంభమైన యాత్ర ఈరోజు సిద్దిపేటకు చేరుకుంది. సిద్దిపేటకు చేరుకున్న రథయాత్రకు సిద్దిపేట ఆటో కార్మికులు ఘనస్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. చేతి నిండా పని దొరకక ఆటో నడిపితే కూలీ చాలక ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతుంటే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యంగ్యంగా మాట్లాడడం సరికాదన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మే ఇరవై ఏడున హైదరాబాద్ ఇందిరా పార్కులో ఆటో ఆకలి కేకలు మహాసభ నిర్వహిస్తున్నామన్నారు. ఈ బహిరంగ సభలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆటో జేఏసీ నాయకులు శ్రీనివాస్, బాలరెడ్డి, మల్లేశం పాల్గొన్నారు.
ఈ నెల ఏప్రిల్ ఇరవై ఐదు తారీఖు నుండి మెదక్లో ఆటో రథయాత్ర ప్రారంభించి నేటికి పదమూడవ రోజు. మరి అన్ని జిల్లాలలో రథయాత్ర తిరుగుతూనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు, రోడ్ షోలు కార్యక్రమాలు చేస్తూనే మరి ఈ రోజుకి మరి పదమూడవ రోజు సిద్దిపేటకు చేరుకోవడం జరిగింది. ఇక్కడ మా నాయకులు ఘనంగా స్వాగతం పలికారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పటి వరకు ఎనభై మూడు మంది చనిపోయారు. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఆటో ఆటో నగర్లు ఏర్పాటు చేస్తామన్నారు, ఆటోకు సామాజిక భద్రత కల్పిస్తామన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆటోను ఆటో కార్మికులను మొత్తం మేమే చూసుకుంటాం, వాళ్ళ జీవన విధానాన్ని మొత్తం కూడా మేమే సరి చేస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు మీరు వెహికల్ చేష్టలు చేస్తూ ఉన్నారు. దయచేసి మేము కోరుతా ఉన్నాం, ఈ యాత్ర ఈ యాత్ర ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా కొనసాగుతుంది. రాష్ట్రంలో వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమావేశాలు జరుగుతాయి.
ఈ రకంగా మహాలక్ష్మి పథకం అనేది అనాలోచిత నిర్ణయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఆనాడు అదే చెప్పినాం, ఈనాడు ఇదే చెప్తున్నాం. మూడు రంగుల జెండా పార్టీ మూడు చక్రాల ఆటో జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ఈరోజు ఆటో కార్మికుడు బతకలేని పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది ఆటో కార్మికులు ఆటో రంగానికి సంబంధించి వివిధ రంగాలకు సంబంధించిన శ్రామికులు ఆధారపడి ఆటో రంగంపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా ఈ అనాలోచిత నిర్ణయం వల్ల మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఆటో కార్మికుల నోట్లో మట్టి కొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జీలు ఇస్తా అన్నారు. మీటింగు పిలిచారు. మీటింగు పిలిచినప్పుడు కనీసము స్విగ్గీ, జొమాటో లాంటి వాళ్ళను లోపలికి తీసుకొని మాట్లాడారు తప్ప ఆటో కార్మికులను గేటు కూడా దాటనీయలేదు.